శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు ఒక స్త్రీ ఆశీర్వాదం మీ యొక్క కష్టాలు సుడిగుండం నుండి బయటపడేసి మీ లైఫ్ సెటిల్ చేస్తుంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీకు తెలియాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అయితే ఈ రాశి వారి జీవితం ఏ విధంగా సాగిపోనుంది, వారి జీవితంలో ఎటువంటి అనుకూల ప్రతికూల పరిస్థితులు అనేవి ఉంటాయి. ముఖ్యంగా ఒక స్త్రీ యొక్క ఆశీర్వాదం వారిని కష్టాల సుడిగుండం నుండి బయటపడేసి లైఫ్ సెటిల్ చేస్తుంది. ఆ స్త్రీ ఎవరో, ఆమె మూలంగా ఈ రాశివారు ఎటువంటి శుభ ఫలితాలను పొందుతారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు అప్పుడే పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక మేషరాశి ద్వాదశ రాశులలో ఈ రాశి మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వ్యక్తుల గురించి చూసినట్లయితే వీరు పొడవైన బలిష్టమైన శరీరాన్ని అలాగే గుండ్రటి అందమైన ముఖాన్ని కలిగి ఉంటారు. వీరికి చూడచక్క ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా ఉల్లాసంగా బయటి వారికి కనిపిస్తారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఈ రాశి వారికి అతీంద్రియ విద్యపైన ఆసక్తి ఉంటుంది. అందరికీ హెల్ప్ చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీరికి ఆవేశం కూడా ఎక్కువగానే కలిగి ఉంటారు. ఇతరులు రెచ్చగొడితే వీరు రెచ్చిపోయే స్వభావం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి జీవితంలో వీరి యొక్క స్వభావం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుంది. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో వీరు బాగా రాణిస్తారు. ఈ రాశివారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడతారు. ఈ రాశివారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఇబ్బందులు వీరికి కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మాత్రం ఈ రాశి వారికి బాగా మేలు చేస్తాయి. వీరికి వ్యాపారాలు విజయవంతమయ్యి లాభాలు లాభం పేరు రెండు వస్తాయి. ఇక సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి వీరు ఇబ్బందులకు గురవుతారు.
భూముల విలువ పెరగడం వల్ల ధనవంతులు అవుతారు. ఈ రాశివారు తమ వ్యాపార కూడలిని అద్దెకిస్తే మాత్రం అదృష్టాన్ని జారవిడుచుకున్నవారు అవుతారు. ఇక ఈ యొక్క రాశివారికి స్త్రీ సంతానం పట్ల అధికంగా అభిమానం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారు రుణాల విషయంలో అసత్య ప్రచారాలు కూడా ఎదుర్కొంటారు. కోర్టు వ్యవహారాలలో అపజయం ఎదురవుతుంది. ఈ రాశి వాళ్ళు వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవాన్ని గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వాన్ని తేలికగా గ్రహించగలుగుతారు. తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోలేకపోతారు. అయితే ఈ రాశి వారికి జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని సందర్భాలలో ఎన్నో అననుకూలమైన ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ సమయంలో కొంచెం ప్రతికూలత కనిపిస్తోంది. అయితే మిమ్మల్ని కష్టాల ఊబి నుండి బయటపడవేసేది ఒక స్త్రీ. ఆ స్త్రీ యొక్క ఆశీర్వాదం కనుక మీరు పొందుకున్నారంటే మీరు మీకు ఉండేటటువంటి కష్టాల నుండి బయటపడి మీ లైఫ్ని సెటిల్ చేసుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. ఇక ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వచ్చినట్లయితే ఆమె మీ యొక్క తల్లిగారు కావచ్చు, మీ తల్లి సమానమైన వ్యక్తులే ఎవరైనా కావచ్చు. ఆ స్త్రీ యొక్క ఆశీర్వాదాన్ని మీరు గనక పొందుకున్నారంటే మీ జీవితంలో అన్నీ కూడా శుభ ఫలితాలే అని చెప్పుకోవచ్చు. ఇక కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే తల్లిదండ్రుల విషయంలో బాధ్యతారహితంగా ప్రవర్తిస్తూ ఉంటారు. వారి పట్ల నెరవేర్చాల్సినటువంటి బాధ్యతలను అస్సలు నెరవేర్చరు. అలాగే వారి పట్ల నిర్లక్ష్యంగా, నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అంటే కొంతమంది వారి తల్లిదండ్రులను అనాథాశ్రమంలో వేయటం కావచ్చు, లేకపోతే వారి పట్ల ఎలాంటి బాధ్యతలను నెరవేర్చలేకుండా పోవడం, వారికి సమయానికి ఆహారాన్ని పెట్టడానికి ఇష్టపడకపోవడం, వారి యొక్క కొరతను ఏవి తీర్చలేకపోవడం, ఇటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ పనులు చేయడం వల్ల ఇప్పుడు సంతోషంగా ఉంటున్నాము మేము, మా కుటుంబం, అంటే మా భార్య పిల్లలతో, లేకపోతే మా భర్త పిల్లలతో మేము సంతోషంగా ఉంటున్నాం అని అనుకుంటారు. కానీ దాని యొక్క పర్యవసానం అనేది ఖచ్చితంగా తీవ్రంగా ఉంటుంది. మీరు గనక మీ యొక్క తల్లిదండ్రుల పట్ల బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించినట్లయితే ఆ యొక్క ఫలితం అనేది ఈ జన్మలో ఖచ్చితంగా మీరు అనుభవించాల్సి వస్తుంది.
దానికి తగిన ఫలితాన్ని మీరు తప్పకుండా పొందుతారు. ఒకవేళ ఈ జన్మలో తప్పించుకున్నా వచ్చే జన్మలో అయినా మీరు దాని యొక్క ఫలితాన్ని ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది ఈ జన్మలో మేము ఎలాంటి పాపకార్యాలు చేయలేదు, నిర్వర్తించవలసిన బాధ్యతలను అన్నీ కూడా సక్రమంగానే నిర్వర్తిస్తున్నాము, అలాగే భగవంతుడి పట్ల భక్తిని కలిగి ఉన్నాము, మేము చేసే ప్రతి పనిలోనూ కూడా న్యాయబద్ధంగా నడుచుకుంటున్నాము, అయినా మాకు ఈ శ్రమలన్నీ ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటారు. దానికి కారణం ఈ జన్మలో వారు ఎంత పవిత్రంగా ఎంత సక్రమమైన మార్గంలో నడుస్తున్నా కానీ గత జన్మలో వారు చేసిన పాపకర్మల ఫలితమే అది. ఆ విధంగా గత జన్మలో వారు తప్పించుకున్న శిక్షను ఈ జన్మలో వారు అనుభవించాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ రాశివారు మీ జీవితంలో గనుక ఈ జన్మలో మీరు మీ యొక్క కర్మ ఫలితం నుండి తప్పించుకున్న వచ్చే జన్మలో అయినా సరే దీని యొక్క ఫలితాన్ని మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి తల్లిదండ్రుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించడం, అలాగే మీ తల్లిదండ్రుల సమానమైన వ్యక్తులను మీరు ఎవరి పట్లయితే బాధ్యతాయుతంగా ఉండాలో వారి పట్ల మీరు నిర్వర్తించాల్సిన బాధ్యతలను తప్పించుకున్నారంటే దాని కర్మఫలాన్ని మీరు ఖచ్చితంగా అనుభవించాలి. కాబట్టి తల్లిదండ్రులు అలాగే తల్లిదండ్రుల సమానమైన వ్యక్తులు, మీ ఇంట్లో ఉన్న వృద్ధులు, వారి పట్ల మీ యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాల్సి ఉంటుంది. వారి కన్నిటికీ మీరు కారణం కాకూడదు. మీరు న్యాయబద్ధంగా ఉండండి. ఒకవేళ వారు న్యాయబద్ధంగా ఉన్నా ఉండకపోయినా దాని కర్మఫలాన్ని వారే అనుభవించాల్సి వస్తుంది. అలాగని మీరు మాత్రం మీ బాధ్యతల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయకండి. అయితే ముఖ్యంగా ఈ రాశి వారి జాతకం విషయానికి వస్తే ఒక స్త్రీ ఆశీర్వాదం మీ కష్టాల ఊబిలో నుండి మిమ్మల్ని బయటపడవేస్తుంది. మీ యొక్క లైఫ్ సెటిల్ అవుతుంది. ముఖ్యంగా ఆ స్త్రీ మీ తల్లి కావచ్చు, మీ తల్లి సమానమైన వ్యక్తులే ఎవరైనా కావచ్చు. అంటే కొంతమందికి కన్న తల్లి లేకపోయినా పెంచిన తల్లి ఉంటుంది. పెద్దమ్మలు, చిన్నమ్మలు, మరికొంతమంది జీవితంలో వారి యొక్క నాయనమ్మలు కావచ్చు, వారి యొక్క అమ్మమ్మలు కావచ్చు. వారికి తల్లి సమానంగా ఉంటారు. వారి పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. బాధ్యతలు అన్నీ కూడా సక్రమంగా నిర్వర్తించాలి. ఏ బాధ్యతను కూడా తప్పించుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. అలాగే వారి యొక్క కన్నీటికి మీరు బాధ్యులు కారణం కావద్దు.
ముఖ్యంగా వారితో మీరు బాధ్యతాయుతంగా ఉండి వారి యొక్క ఆశీర్వాదాన్ని మీరు తీసుకున్నారంటే మీ యొక్క సమస్యల ఊబిలో నుండి మీరు ఖచ్చితంగా బయటపడతారు. మీ యొక్క లైఫ్ సెటిల్ అవుతుంది. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, అలాగే కుటుంబ విషయాలలో, ఆరోగ్యం విషయాలలో, ఆర్థిక విషయాల్లో మీకు ఉండే సమస్యలకు తప్పకుండా పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే మీరు చేసిన పుణ్య ఫలితం కారణంగా మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. ఈ విధంగా ఈ రాశి వారికి మీ తల్లిగారి పట్ల లేదా మీ తల్లి సమానమైన వ్యక్తుల పట్ల మీరు బాధ్యతాయుతంగా ఉండాలి. వారి ఆరోగ్యం విషయంలో కావచ్చు, వారి ఆహారం విషయంలో కావచ్చు, వారికి వస్త్రాలు అందించే విషయంలోనూ కావచ్చు, మీ బాధ్యతలు అన్నీ కూడా సక్రమంగా నిర్వర్తించాలి. అప్పుడే మీకు వారి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మీరు చేపట్టే ప్రతి పనిని కూడా విజయవంతంగా సాధించుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారిలో ప్రతిరోజు శనిదేవుడిని పూజించినట్లయితే మరెన్నో శుభ ఫలితాలు పొందుతారు. శనివారం ఈ రాశి వారికి శుభప్రదమైన రోజు. అలాగే గురువారం, శుక్రవారం కూడా వీరికి శుభప్రదంగా ఉంటుంది. సూర్యభగవానుడికి వీలైతే ప్రతిరోజు కానీ లేదా ప్రతి ఆదివారం, అలాగే ప్రతి సప్తమ రోజు అంటే ఏడవ చాంద్రమానం రోజు తప్పకుండా ఆర్ఘ్యం సమర్పించండి. అడ్డంకులు తొలగిపోవడానికి మంగళవారం, బుధవారం మరియు చవితి తిథులలో గణపతి మంత్రాలు అలాగే స్తోత్రాలను పఠించండి. గణపతిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. అప్పుడే మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందుతారు. ప్రతికూలంగా ఉన్న ప్రతి వాతావరణాన్ని కూడా అనుకూలంగా మార్చుకోగలుగుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.